తెలగపిండి కూర అయితే వండుతున్నానండి. కొంచెం కరివేపాకు అట్టరా. కొంచెం పిండి ఉంటే అట్టు కూడా వేస్తానండి. ఇదిగో. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బయట అయితే చాలా చలిగా ఉంది,
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరందరూ బాగుండాలని కోరుతున్నాం. ఎలా ఉందండి పరిస్థితి? చాలా చాలా చల్లగా ఉందండి బయట.
చాలా కూల్గా ఉందండి. మంచు అయితే చాలా విపరీతంగా కురుతుంది. ఎందుకంటే మాకు తోట పక్కన కదండి, దాని గురించి చలి అయితే చాలా ఎక్కువ ఉన్నది. ఎలా ఉన్నారండి? ఈ వీడియో పెట్టి చాలా రోజులు అవుతుందండి, వీడియోలు అయితే రావట్లేదు మరి. ఎందుకంటే అంటే వీడియో అయితే ఇవ్వడానికి కుదురుతలేదండి అసలే, అందుకని వీడియో అయితే తీయట్లేదు. మా పిల్లని ఏడు గంటలకల్లా పంపేయాలండి స్కూల్కి, దాని గురించి హడావిడి అయిపోతుంది పొద్దున్నే తేవడం.
అమ్మా
కేజీ ఉంటుంది అనుకుంటే ఇది ప్యాకెట్.
కేజీ ఉండదు ఇది, తొమ్మిది వందలు ఎనిమిది వందల ప్యాకెట్లు మా మూలిగా వచ్చేస్తున్నాయి. చిక్కుపడిపోయింది.
ఎలా వచ్చి మరి లేట్ అయిపోతుంది.
తర్వాత
ఇదిగోండి ఆవాలు కొన్ని, మెంతులు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఇదిగో చూసారా, తెలాగ పిండి ఇలాగైతే ఉడకాలండి. చూడండి పొడి పొడి ఆడుతూ ఉంది. స్టాండ్ ఉండాలి కదా అది. ఓకే అమ్మ. గులాబీ పువ్వు మొగ్గలు చూడండి. ఇదేమో రెడ్ అండి, ఆ చెట్టు అయితే ఆరెంజ్ కలరు. వాడిపోయిన ఆకులు.
ఈ చెట్టుకి అంతకుముందు పెద్ద మొగ్గ అయితే వేసిందండి. ఇదిగో చూడండి, ఈ పువ్వు అయితే ఎవరో కోసిపోయారండి. మేము లోన ఉంటాం కదా, కోసుకెళ్ళిపోయారు చెట్టుది. ఈ చెట్టు చూసారా, ఆ చెట్టు ఈ చెట్టు ఒకసారి వేసామండి. ఒక్కొక్కరు చెయ్యి ఎత్తే మొక్కలు కూడా సరిగా ఎదగవంటండి. ఇదిగో చూడండి, ఈ చెట్టు అయితే ఎవరు పుయ్య కొయ్యరండి పువ్వులు, నేనే కోస్తానండి అసలే. ఆ చెట్టుదైతే ఎవరు కోస్తారు, అప్పటి నుంచి కూడా ఆ చెట్టు బాగోలేదు అసలే. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మేమైతే టీలో అయితే కలుపుకుంటామండి, మంచిది ఇది, ఒరిజినల్ బెల్లం ఇదే మనకి.
ఆర్గానిక్ ఆర్గానిక్ అని ముందే అయిందండి ఇది.
ఇదా
ఇదేమో ఇదేమో మన మామూలుగా
ఇది చూడండి ఫ్రెండ్స్, దీనికి దీనికి ఎంత తేడా ఉందో ఒకసారి చూసారండి. ఇదైతే మంచిది కదా అసలు బెల్లం, ఎందుకంటే మనం ఏమన్నా వండుకున్నా చేసినా కానీ సరిగా టేస్ట్ అంటే ఉండదు. ఇవి ఇదిగో చూడండి, ఈ బెల్లం అయితే మంచిది, కానీ రేటు కూడా చాలా ఎక్కువ అండి ఇది. చూసారా ఫ్రెండ్స్ ఎంత తేడా ఉందో. మగోళ్ళు చేస్తే అలాగ ఉంటుంది అన్నమాట పని. సరే ఏదోలోనే మరి సరిపోద్ది.
హాయ్ ఫ్రెండ్స్, మేము
ఇదిగోండి పొద్దున్నే టీ తాగుతున్నామండి. మా ఆయన పిల్లని దింపేసి ఇప్పుడే వచ్చాడండి. వచ్చి టీ అయితే తాగుతున్నాం. ఈరోజు టిఫిన్ అయితే ఏమీ వేసుకోలేదు. కొంచెం పిండి ఉంటే మా పిల్లకే చిన్న అట్టు కింద వేస్తానండి. బెల్లంతో కలుపుకున్న టీ టేస్ట్గా ఉంటుందండి, మంచిది.
టేస్ట్గా ఉంటుందండి.
అది షుగర్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా తినొచ్చు అనుకుంటే బెల్లం తినొచ్చండి, మంచిది అది. వేరే కలర్ చూపించాను కదండి మీకు, ఎల్లో కలర్లో ఉంది కదా, అదైతే ఇది పంచదారతో చేస్తారనుకుంటండి.
పంచదార మిక్సింగ్,
అవునా, పంచదారతో చేస్తారండి అది.
పంచదార మిక్సింగ్.
ఇదైతే మామూలు సెరుగుతో తయారైన బెల్లం అండి అది, అందుకని అంత టేస్ట్గా ఉంటుంది అది. ఇప్పుడు ఆయన టీ తాగిన తర్వాత పనికైతే వెళ్ళిపోతాడు. అదే బెల్లం ఉంది కదండి, ఆ బెల్లమే షాప్ షాప్కి వేస్తారండి ఆయన. ఈ కానించి పండగలు కదండి, ఎక్కువ బెల్లము అది వంటలు అవి చేసుకుంటానికి గట్రా పట్టుకెళ్తారు. ఇంక అందుకనేసి ఇంకా బెల్లం ఖాళీ ఉండదండి నాలుగు రోజులు అసలే.